ఈ కచోరీలను నేను చేసిన విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటాయి కచోరీలు. చేసుకోండి మీరు కూడా. కచోరీ చేసుకుందామండి. ముందుగా ఒక బేసిన్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి, క్రిస్పీ కోసము బొంబాయి రవ్వ ఒక 2 స్పూన్లు, కొంచెం చిటికెడంతా ఉప్పు టేస్ట్కి, నలుపుకున్న ఓమా కొంచెం. ఇందులో ముందుగా నెయ్యి కానీ కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకొని పెట్టుకుందాం. ఈ విధంగా చపాతీ పిండిలాగా కలుపుకొని ఒక 20 నిమిషాలన్నా ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ చేసుకుందాం. ఇందులో సోడా అది ఇది ఏమి వేయనవసరం లేదండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. ఒక పెద్ద స్పూన్ తోటి, ఒక 3 పెద్ద స్పూన్ తోటి శనగపిండి వేసుకుందాం. నూనెలో వేయించుదాం, ఉండలు లేకుండా. కాస్త నూనెలో వేగిపోయిందండి. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పొడి, సోపు ఉన్ను ధనియాలు నలిచి వేసుకునేటి. సోంపు కంపల్సరీ వేసుకుంటేనే ఈ కచోరీలకు బాగుంటుందండి. ఇప్పుడు మొత్తం కలుపుకుందాం. ఈ కచోరీలకి స్టఫింగ్ తయారు చేసుకుంటున్నామండి. ఇందులోకి కొంచెం పెసరపప్పు కూడా వేసుకుందాం. నానబెట్టుకోవాలండి ఒక హాఫ్ మినిట్. పెసరపప్పు కొంచెం కడిగి పెట్టుకొని ఇవన్నీ రెడీ చేసుకునే వరకు సరిపోతుందండి నానడం. స్టవ్ మీద కొంచెం పలుకు పలుకుగా పెసరపప్పు ఉడకనిద్దాం. ఈ పెసరపప్పు ఉడకడానికి కొంచెం నీళ్ళు పోసుకొని మూత పెట్టుకోవాలండి కలిపి. శనగపిండి పెసరపప్పు మంచిగా ఉడికిందండి. ఇందులో కొత్తిమీర వేసి కలిపి దింపేద్దాం. ఇప్పుడు మనము ఈ స్టఫింగ్ ఈ కర్రీలో మనం కొంచెం చల్లారినాక నిమ్మకాయ పిండుకుందాం. ఇలా కలుపుకొని చిన్న చిన్నగా ఇట్లా చిన్న ఉండల్లాగా చేసి ఒక ప్లేట్లో పెట్టుకుందాం అన్నీ. ఈ పూరిలాగా చేసుకున్న దాన్ని లోపల ఇట్లా స్టఫింగ్ పెట్టేసుకొని ఇలా దగ్గరికి అనుకోవాలి. ఇంతే చేసుకుంటే సరిపోతుంది. అన్నీ ఇదే విధంగా చేసుకొని నూనెలో వేయించుకుందాం. స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ వేసుకున్నానండి. ఇట్లా ఒక్కొక్కటి వేసుకుందాం. ఇలా ఒక్కొక్కటి వేసి కాల్చుకుందాం. అన్నీ ఈ విధంగా కాల్చుకోవాలండి. సోడా మాత్రం అసలు వేసుకోకూడదు. కచోరీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకోండి.